ఓకే, అందరికీ నమస్కారం. ఈ నెల మూడవ తారీఖు రోజు హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఒక ఫోన్ రావడం జరిగింది. ఒక పీడిఎస్ రైస్కి సంబంధించి ఒక లారీ ఆ, దారి మళ్లింపుగా అటువైపు వచ్చిందని ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము మా సిబ్బందిని అంతా కూడా అలర్ట్ చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్ అండ్ సివిల్ సప్లైకి సంబంధించి D M civil supplies, D C S O, D T enforcement అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇది ఈ లారీ మల్లారం ఏఎంసీ గోదాం నుంచి పాల్వంచ ఎంఎల్ఎస్ పాయింట్కి మూడు వందల క్వింటాలతోటి పీడిఎస్ రైస్ తీసుకెళ్ళినట్టు గుర్తించారు. అక్కడ తనిఖీలు చేస్తే అక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో ఎటువంటి రైస్ అక్కడ దింపకుండా ఓన్లీ ట్రక్ షీట్లు మాత్రమే అక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో ఇన్ఛార్జ్ ఇచ్చినట్టు కూడా గుర్తించడం జరిగింది. అక్కడ నుంచి ఈ లారీ ఎక్కడ పోయిందని మొత్తం ఆరా తీసిన తర్వాత కొన్ని రేషన్ షాప్లో అక్కడ రైస్ ఇవ్వకపోయినా కానీ రైస్ ఇచ్చినట్టుగా కూడా ఒక కొన్ని ఫేర్ ప్రైస్ షాపులు గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. రా ఎఫ్పి షాప్ డీలర్స్ రైస్ ఇవ్వకముందే ఇచ్చినట్టు కూడా డెలి డోర్ డెలివరీ చేసినట్టు కూడా వాళ్ళు చూపించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము మా సిబ్బందితో పగడ్బందీగా అన్ని రికార్డు చేసుకొని వీరందరిపై వీరందరిపైన కూడా మేము కేసెస్ నమోదు చేస్తున్నాము. మా సిబ్బంది అంతా కూడా తిరిగిన తర్వాత ఈ లారీ బూర్గంపాడులో మండలంలో ఆ, ఒక చోట ఒక విలేజ్లో ఉన్నట్టుగా గుర్తించాము. ఆ లారీని మేము పీడిఎస్ రైస్తోనే పట్టుకొని ఆ, పాల్వంచ పోలీస్ స్టేషన్లో మేము కేసు నమోదు చేశాము. దీంట్లో బాధ్యులైన ఎంఎల్ఎస్ పాయింట్ ఇన్ఛార్జి, అట్లాగే ఫేర్ ప్రైస్ షాప్ డీలర్సు, అట్లాగే అక్కడ ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్, వీరందరి పైన కూడా మేము కేసు నమోదు చేస్తాం.
సార్ సార్ ఎంత?
ఆ కేసు మొత్తం డీటెయిల్స్ అయిన తర్వాత వాళ్ళ మీద తప్పకుండా క్రిమినల్ కేసు తీసుకుంటాం. అంటే వాళ్ళని సస్పెండ్ చేయాలా, డిస్మిస్ చేయాలా, లేకపోతే ఏంటనేది మనం పూర్తిగా మాకు ఇప్పటివరకు అయితే కేసు నమోదు చేస్తున్నాము. ఎస్ఐ గారు దాన్ని కేసు బిల్డప్ చేసిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటాం అనేది మళ్ళీ మేము వెల్లడిస్తాం.
ఈ జీపీఆర్ కూడా.